హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసేసి స్విచ్ బోర్డ్ క్లీనింగ్ ని ఎలా ఈజీగా సింపుల్ గా చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. స్విచ్ బోర్డ్ క్లీనింగ్ కోసం ముందుగా మనకు కావాల్సినవి రెండే రెండు ఇంగ్రీడియంట్స్. అవేంటంటే నెయిల్ పాలిష్ రిమూవర్, అలాగే ఒక కాటన్ అనమాట. సో కాటన్ కొంచెం క్వాంటిటీలో తీసేసుకొని నెయిల్ పాలిష్ రిమూవర్ తోటి ఇలా కాటన్ మీద నెయిల్ పాలిష్ రిమూవర్ని ఫ్యూ డ్రాప్స్ వేసేసుకొని నీట్గా మనం స్విచ్ బోర్డ్స్ అయితే ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. సో జస్ట్ కాటన్ మీద ఒక ఫ్యూ డ్రాప్స్ అలా వేసేసుకుని నీట్గా రబ్ చేసుకుంటే చూడండి అసలు ముందుకి ఇప్పటికి క్లీన్ అవుతుంది కదా. సో మీరు చూస్తున్నారు, మనం వాటర్ పెట్టి క్లీన్ చేస్తే షాక్ కొడుతుందన్న ఒక భయం ఉంటుంది. కానీ ఇలా ఒక నెయిల్ పాలిష్ రిమూవర్ తోటి జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ తోటి మంచిగా క్లీన్ అయితే అయిపోతుంది స్విచ్ బోర్డు. చాలా ఈజీగా సింపుల్గా ఎక్కువ శ్రమ పడకుండా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేయండి. మనం ఇల్లంతా కూడా నీట్గా డస్టింగ్ చేసి డీప్ క్లీనింగ్ చేసి చాలా అందంగా పెట్టుకొని ఉంటాము. కానీ ఈ స్విచ్ బోర్డ్ క్లీన్ చేయాలంటే మాత్రము ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది. ఏముందిలే పర్లేదులే అనుకుంటూ ఉంటాము. కానీ అక్కడే దుమ్ము ఎక్కువ, మనం రోజు స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేసి అలా దుమ్ము ఎక్కువ పేరుకపోతుందన్నమాట. సో ఇలా అయితే మనం మంత్లీ వన్స్ క్లీన్ చేసామంటే చాలా నీట్గా క్లీన్గా కూడా ఉంటుంది. సో చూసారా, ముందుటికి ఇప్పటికి చాలా నీట్గా ఉందన్నమాట. ముందైతే చాలా డర్టీగా ఉన్నింది, ఇప్పుడైతే చూడండి ఎంత క్లీన్గా ఉందో. డెఫినెట్గా ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అయింది అని నేను అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీకు గనక ఈ టిప్ యూస్ఫుల్ అయ్యి నచ్చితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.